తెలంగాణలో హైదరాబాద్తో సహా హైదరాబాద్తో సహా తెలంగాణలో వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. సో మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణ హైదరాబాద్ కూడా, హైదరాబాద్ సిటీలో అదేవిధంగా తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు, ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ. వివరాల్లోకి వెళ్తే వాయువ్య బంగాళాఖాతంలో రాగల ఇరవై నాలుగు గంటలు అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీంతో తెలంగాణలో రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట. కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ముప్పై నుంచి నలభై గంటల నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీయబోతూ ఉన్నాయన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మూడు రోజుల పాటు హైదరాబాద్తో సహా తెలంగాణలోని అనేక జిల్లాలకు ఎల్లో అలర్ట్ హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ వెదర్ రిపోర్ట్ అనమాట, తెలంగాణకు సంబంధించి, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.